ప్రజాస్వామిక విలువలకు మచ్చ కలిగించే హింసాత్మక చర్యలు రాష్ట్రంలో జరగడం దురదృష్టకరమని నిమ్మగడ్డ రమేష్ కుమార్ అన్నారు. ఓటు హక్కు వినియోగించుకునేందుకు బెంగళూరు నుంచి వచ్చిన తెనాలికి చెందిన గొట్టిముక్కల సుధాకర్పై స్థానిక శాసనసభ్యుడు చేయి చేసుకోవడం బాధాకరమని వ్యాఖ్యానించారు. గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతున్న బాధితుని పరామర్శించిన ఆయన భయపడకుండా సుధాకర్ ప్రతిఘటించిన తీరు ప్రశంసనీయమన్నారు. ఈ ఘటనపై ఎన్నికల సంఘం ఎమ్మెల్యేకు సరైన సందేశాన్ని ఇచ్చిందన్నారు. ప్రజాస్వామ్యంలో నేతలు బాధ్యతాయుతంగా నడుచుకోవాలని పిలుపునిచ్చారు.
గొట్టిముక్కల సుధాకర్ గారికి వ్యక్తిగతంగా గాయపడి ప్రభుత్వాసుపత్రిలో మెరుగైన చికిత్స కోసం ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా కనువిప్పు కలిగించింది అందరికీ. ఆయన నిబద్ధత, ఆయన వ్యవహరించిన తీరు చాలా ప్రశంసాయుతంగా ఉంది. ఒక వ్యక్తిని ఎవరైనా సరే దుర్భాషలాడి చేయి చేసుకున్నప్పుడు మనం మౌనంగా సహిస్తూ ఉంటే అదే కరెక్ట్ అనే ధోరణిలో కాకుండా ఆయన తిరుగు జవాబుదారీ చెప్పిన తీరు, స్పందించిన తీరు చాలా ఆదర్శంగా ఉంది. సమాజం ఎటుపోతుందనే విషయం కూడా మనం కూడా ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు హింసాయుతంగా లేకుండా స్వేచ్ఛగా ఎన్నికలు జరపడానికి అయితే నేను వ్యవస్థ బాగానే పనిచేసిందనే నమ్ముతున్నా. ఎవరైతే దురుసుగా ప్రవర్తించారో వాళ్ళ మీద తక్షణం చర్య తీసుకుని వాళ్ళ కనుక అరెస్ట్ కనుక చేసినట్లయితే ఇంకా బాగుండేది. చివరికి ఎలక్షన్ కమిషనే స్వయంగా రంగంలోకి దిగి ఈ ప్రజాప్రతినిధిని గ్రౌండ్ చేయమని చెప్పిన తర్వాత మాత్రమే కరెక్టివ్ స్టెప్స్ ఇవన్నీ కూడా జరిగాయి. ఏదేమైనా రాష్ట్రం మొత్తం మీద ప్రజాస్వామ్య చైతన్య ఏదైతే ఉందో అది ప్రస్ఫుటంగా ఉంది.